పడ్డాయి. రేపు chandrababu naidu గారు, pawan kalyan గారు నాయకత్వంలో రాబోయే ప్రభుత్వం మన బీసీ సోదరులకి అండగా నిలబడేటటువంటి ప్రభుత్వం. telugudesam janasena కూటమికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ అండగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వేదిక మీద అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. కృష్ణా గుంటూరు వినబడాలి. జై హో బీసీ, జై హో బీసీ.
రవికుమార్ గారికి ధన్యవాదాలు. ఈరోజు మన బ్రతుకులు బాగు చేయడానికి డిక్లరేషన్ విడుదల చేయడానికి వస్తున్నటువంటి chandrababu naidu గారికి, pawan kalyan గారికి గట్టిగా మనమందరం కూడా స్వాగతం, సుస్వాగతం. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి telugudesam జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. గదిస్తాం కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం, ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం. జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి telugudesam జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలం. నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి telugudesam జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృత హస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా. చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం. స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ వాణి వినిపిస్తాం. ఉన్న ప్రతి చోట బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం. గణ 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 గణ.
అన్న వచ్చే.
ఆంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం, మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. నదిస్తాం, కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం.
ఒట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారవేసి దంచి కొట్టు. అక్కోనురా మల్లమ్మలు, రుద్రమ్మలు, ఐలమ్మలు, మా అమ్మలు, పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
దయచేసి అందరూ కూడా ప్లీజ్ వెనక్కి వచ్చేయండి ప్లీజ్. దయచేసి అందరూ కూడా దయచేసి కూర్చోవాలి. ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్. మన కోసం ప్లీజ్ అందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి.